తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. వీళ్ల ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోలందరూ కూడా తమదైన రీతిలో సినిమాలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే వీళ్ల నుంచి ఒక సినిమా వస్తుంది అంటే ప్రేక్షకులందరికీ ఒక పండుగనే చెప్పాలి. వీళ్ల సినిమాలను ఆదరించడానికి ప్రేక్షకులు ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారు. ఇక వాళ్లు కూడా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడంలో తమదైన రీతిలో ఎఫర్ట్స్ పెడుతూ ముందుకు సాగుతూ ఉంటారు. ఇక దీనివల్ల ఇండస్ట్రీలో ఏ ఫ్యామిలీకి లేని గుర్తింపు మెగా ఫ్యామిలీకి మాత్రమే దక్కింది. ఇక ఇదిలా ఉంటే మెగా మేనల్లుడిగా గుర్తింపు పొందిన సాయిధరమ్ తేజ్ సైతం రీల్ హీరోగానే కాకుండా రియల్ హీరోగా ప్రస్తుతం గుర్తింపు పొందుతున్నాడు. ఎందుకు అంటే ప్రణీత్ హనుమంతు అనే ఒక వ్యక్తి డార్క్ కామెడీ రూపంలో అసభ్యకరమైన పదాలను వాడుతూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి ఒక యూట్యూబర్ను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి అతని మీద చర్యలు తీసుకునేదాకా తను నిద్రపోలేదు. నిజానికి ప్రణీత్ హనుమంతు లాంటి వాళ్ళు సమాజంలో ఉండడం సమాజానికి చాలా వరకు కీడు చేసే అంశమనే చెప్పాలి. డార్క్ కామెడీ రూపంలో ఏది పడితే అది మాట్లాడుతూ యూట్యూబ్కి సెన్సార్ లేదు కదా అని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే మాత్రం జనాలు ఎవ్వరూ చూస్తూ ఊరుకోరు అనేది మరొకసారి ప్రూవ్ చేశారు. మొత్తానికైతే ఈ ఎంటైర్ సిచ్యువేషన్ను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడంలో సాయిధరమ్ తేజ్ కీలక పాత్ర వహించాడు. ఇక ఈ విషయం మీద ఒకప్పటి హీరోయిన్ అయిన పూనమ్ కౌర్ సైతం సాయిధరమ్ తేజ్ మీద ప్రశంసల వర్షం కురిపించింది. ఇదిలా ఉంటే కొంతమంది నెటిజన్లు మాత్రం సాయిధరమ్ తేజ్ చేసిన పనిని గుర్తిస్తూనే జల్సా సినిమాలో పవన్ కల్యాణ్ పడుకునే వాళ్లను రేప్ చేస్తే ఏమొస్తుంది అంటూ బ్రహ్మానందంతో చెప్పే ఒక డైలాగ్ ని షేర్ చేస్తూ ముందు ఇలాంటి సినిమాలు తీసే వాళ్ల మీద చర్యలు తీసుకోవాలి అన్నట్టుగా కామెంట్ చేశారు. ఇక దాని మీద కూడా పూనమ్ కౌర్ స్పందిస్తూ ఆ డైలాగ్ చెప్పింది పవన్ కల్యాణ్ అయినా కూడా అది రాసింది మాత్రం త్రివిక్రమ్, ఆయన అంతకంటే గొప్పగా ఏం రాయగలడు అంటూ త్రివిక్రమ్ పైన పంచులు వేసింది. ఇది చూసిన త్రివిక్రమ్ అభిమానులు కూడా నువ్వెప్పుడు త్రివిక్రమ్ను పట్టుకుని ఏదో ఒక మాట అంటూ ఉంటావు, ఎందుకలా అనడం అంటూ కామెంట్లు చేస్తున్నారు. నిజానికి పూనమ్ కౌర్ ఇంతకుముందు గురూజీ అంటూ ఆయన గురించి కామెంట్లు చేసేది, కానీ ఇప్పుడు డైరెక్ట్ గా త్రివిక్రమ్ అంటూనే ఓపెన్ గా మాట్లాడుతుంది. అసలు ఆమెకి త్రివిక్రమ్కి ఉన్న మధ్య గొడవేంటి, అసలు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, మధ్యలో త్రివిక్రమ్ను ఎందుకు లాగుతున్నారు అంటూ మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. నిజానికి జల్సా సినిమా సమయం నుంచి పూనమ్ కౌర్కి త్రివిక్రమ్కి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయని కొంతమంది సినీ మేధావులు చెబుతూ ఉంటారు.